హాయ్ అండి, welcome back to my channel Rohini Vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మా టిఫిన్ ఏంటంటే పూరి. పూరి అంటే మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా ఇష్టం. పూరి ఎన్నిసార్లు చేసినా విసుక్కోకుండా అయితే తింటారు, ఎందుకంటే అవి చాలా బాగా వస్తాయి. ఈ పూరి చేస్తుంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. పెళ్ళైన కొత్తలో అయితే మా అత్తయ్యగారు వాళ్ళు గుడికి వెళ్ళారు. అమ్మ పూరి వేపేసి బావగారికి పెట్టే అమ్మ అంటే, సరేలేండి అత్తమ్మ గారండి నేను చేసి పెట్టేస్తాలేండి అని చెప్పి అన్నాను. నేనేమో పెద్ద వీరనారిలాగా నాకు వచ్చినట్లు నేనేమో పూరి వేపాను. ఆ పూరి ఏమైంది తెలుసా, అప్పడం అయిపోయింది. వచ్చిన తర్వాత అయితే అక్క అడిగింది, ఏం పూరి బాగా వేపేసి పెట్టేసావా అని అడిగితే, ఏపానక్క పెట్టేశాను అని చెప్పి అన్నాను. తీరా అవి చూస్తే అప్పడాల్లా వేగాయంట. నాకైతే తెలీదు, పెళ్ళికి ముందు అయితే నాకు అట్లయితే బాగా వేయడం వచ్చు, బంగాళదుంప ఫ్రై వచ్చు, అంతే తప్ప ఇంకేమీ రావు. పెళ్ళైన తర్వాత ఇవన్నీ అయితే నేను నేర్చుకున్నాను. పెళ్ళికి ముందు ఎవరికీ వంటలు రావు కదా, మీలో ఎవరికైనా పెళ్ళికి ముందు వంటలు వచ్చా లేదా పెళ్ళైన తర్వాతే వంటలు నేర్చుకున్నారా అన్నది కామెంట్ చేయండి. ఇంతకీ మా టిఫిన్ అయితే పూరి, మీ టిఫిన్ ఏంటన్నది కూడా కామెంట్ చేయండి. పూరితో బొంబాయి చట్నీ భలే ఉంటుంది కదా. ఇప్పుడైతే మా పాపకి తీసుకెళ్ళి పూరి అయితే పెడుతున్నాను. చూడండి తనైతే తింటుంది, తీసుకెళ్ళి వేస్తున్నాను. ఎలా ఉంది అంటే చాలా బాగుందమ్మా అంటుంది. ఇంతకీ మీలో ఎంతమంది పూరీ లవర్స్ ఉన్నారన్నది కామెంట్ చేయండి. పూరీతో బొంబాయి చట్నీ భలే ఉంటుంది కదా, చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.